ఆ పిల్లవాడికి కళ్ళ వాపు జబ్బు వచ్చిందనమాట. చాలా అల్లాడిపోతున్నాడు. ఈ కళ్ళ వాపు రావటం వల్ల ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. పాపం అతని బాధను చూసి ఇంట్లో వాడు కూడా బాధపడుతున్నారు, తల్లిదండ్రులు, ఇంకా వచ్చిన బంధువులు. పాపం ఎన్నో హాస్పిటల్కి తీసుకెళ్లారు, చిన్న చిన్న హాస్పిటల్ ఉంటే అక్కడ కూడా తగ్గలేదు. ఇంకా పెద్ద హాస్పిటల్లో దగ్గర తీసుకెళ్దామంటే ఆ రోజుల్లో పెద్ద హాస్పిటల్ లేవు, ఏదో నాటు వైద్యాలు అటువంటి వాడే ఉన్నాయి కానీ పెద్ద హాస్పిటల్ ఎక్కడ లేవు. వాళ్ళు ఆ పిల్లవాడి బాధ చూసి చాలా ఇబ్బంది పడుతున్నారు. కళ్ళన్నీ వాసిపోయినాయి, ఎరు ఎర్రంగా వచ్చినాయి, కళ్ళు దురద పుడుతున్నాయి, చాలా కళ్ళ నీళ్లు కారటం, ఇవన్నీ కూడా చాలా సమస్యలు వచ్చినాయి కళ్ళకి. ఇక ఆ పిల్లవాడు తట్టుకోలేకపోతున్నాడు. ఒక్క రోజంతా చూశారు పాపం, ఎక్కడ వెతికినా అతనికి సరైనటువంటి ట్రీట్మెంట్ జరగలేదు. చాలా బాధపడుతున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు. పాపం ఏమిటి పరిస్థితి, ఇతనికి ఎందుకు ఇలా జరిగింది, ఏమిటి కర్మ అని చెప్పని ఎంతో మంది బాధపడుతున్నారు. అయితే ఇది జరిగిందంతా కూడా షిరిడీకి పక్కనే ఊరే, దూరం కూడా కాదు, షిరిడీకి అంత దగ్గరలోనే. అయితే వాళ్ళు అంతకుముందు బాబా ఇలా చేస్తున్నాడని కూడా వాళ్ళకి తెలియదు, ఇలా జబ్బులు తగ్గిస్తున్నాడు మనం కూడా పోదామని తెలియదు. పాపం ఎవరో అనుకోకుండా వాళ్ళ ఇంటికి వచ్చి పరిస్థితిని చూసి అప్పుడు చెప్పారు, ఎక్కడ పోయేందుకు, మన షిరిడీలోనే సాయినాథుడు సకల వ్యాధులు తగ్గిస్తున్నాడు, ఎటువంటి సమస్యలు లేకుండా చూస్తున్నాడు ఆయన, పోయిన వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందపరిచి పంపిస్తున్నాడు, ఆ సర్వ వ్యాధులు నయం చేస్తున్నాడు అని చెప్పని ఎవరో చెప్తే వాళ్ళు ఇక సరే మనం బాబాని గురించి ఇంత మంచిగా చెప్పారు, ఇక మనం ఎక్కడికి పోయిన అవకాశం లేదు కాబట్టి బాబా దగ్గరికి వెళదామని చెప్పని సాయినాథుడి దగ్గరికి తీసుకొచ్చారు ఆ పిల్లవాడిని. బాబా చూశారు. చూసిన తర్వాత బాబా ఏం చేశాడంటే నల్ల జీడి గింజలు బాగా మెత్తగా నూరి అంత ముద్దలుగా తయారు చేసి అవి అతని ఆ అబ్బాయి కళ్ళల్లో పెట్టి కట్టుకట్టి పంపించేశాడు. ఇంకేమి పర్వాలేదు, మీకు త్వరగా తగ్గిపోతుందని చెప్పని పంపించాడు. వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు పొద్దున తీసుకొని రమ్మన్నాడు బాబా, రేపు పొద్దున తీసుకొని రండి చూస్తానన్నాడు. ఇక తెల్లారి పొద్దున బాబా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ కట్లిప్పది చూస్తే కళ్ళు పూర్తిగా బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఆ నొప్పులన్నీ పోయినాయి, ఆ కళ్ళ నీళ్లు కారడం అంతా పోయింది, ఆ వాపు పోయింది, అన్నీ పోయినాయి అన్నమాట. ఆశ్చర్యపోయిన వాళ్ళు, ఆహా ఏమిటి బాబా లీల అద్భుతంగా ఉంది.
నల్ల జీడి ముక్కలతోటి మెత్తగా చేసి ఆ జబ్బు తగ్గించాడు. కళ్ళ జబ్బు వాపు. సాయినాథుడు మామూలు విషయం కాదని చెప్పిన వాళ్ళందరూ కూడా బాబా పాదాల మీద పడిపోయారు. మహాత్మా, నీ దయ వల్ల మా వాడికి పూర్తిగా జబ్బు నయమైపోయింది, ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు. ఆ రెండు రోజులు మేము చూడలేకపోయాం, ఎంతో బాధపడ్డాము అని చెప్పిన వాళ్ళందరూ కూడా ఆయనకి నమస్కారం చేసుకుని బాబాకి దక్షిణ ఇచ్చి వాళ్ళు అప్పుడప్పుడు సాయి సన్నిధికి రావటం, వాళ్ళు కూడా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ విషయము చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది అనమాట. కొన్ని ఊళ్ళకి, షిరిడీలోనే కాకుండా పక్కన పల్లెటూళ్ళే కాకుండా ఇంకా కొన్నాళ్ళు తెలిసిపోయింది, సాయినాథుడు సకల వ్యాధులు నయం చేస్తున్నాడు అని చెప్పని వాళ్ళు కూడా తెలుసుకొని ఎవరికైనా తెలియకపోతే ఏదన్నా జబ్బులు వస్తే తెలియపరుస్తూ ఉన్నారు. ఆ విధంగా మహత్తరమైనటువంటి ఆ ఆ లీల, ఆ జబ్బును సాయినాథుడు తగ్గించడం జరిగింది అనమాట. కాబట్టి.